ఒక చిన్న పల్లెటూరిలో ప్రవల్లిక అనే బాలిక ఉండేది. ఆమె తల్లిదండ్రులు చాలా పేదవారు. చిన్న పూరిగుడిసెలో జీవించేవారు. ప్రవల్లికకు డ్రాయింగ్, పెయింటింగ్ అంటే చాలా ఇష్టం. ఒకరోజు ప్రవల్లిక స్కూలులో డ్రాయింగ్, పెయింటింగ్ పోటీలు పెట్టారు. టీచర్ ఒక సన్నివేశం చెప్పి ఇంటి దగ్గర డ్రాయింగ్, పెయింటింగ్ వేసుకుని స్కూలుకు తీసుకురావాలని చెప్పింది. డ్రాయింగ్, పెయింటింగ్ వేయడానికి పెన్సిళ్ళు, రంగులు లాంటి సామాగ్రి కొనడానికి ప్రవల్లిక దగ్గర డబ్బులు లేవు. ఇంట్లో పరిస్థితులను చూసి తల్లిదండ్రులను అడగలేకపోయింది. కాని పోటీల్లో పాల్గొనాలని ఎంతో ఆశగా ఉంది. ప్రవల్లిక నిరాశ చెందకుండా ఏమి చెయ్యాలో ఆలోచించసాగింది. తన మెదడులో తట్టిన ఆలోచనను ఆచరణలో పెట్టింది. తన ఇంటి బయట ఉన్న కట్టెల పొయ్యిలోని బొగ్గులు, వంటకు ఉపయోగించే పసుపు, కారం, కొన్ని ఆహార పదార్థాలు తీసుకుని డ్రాయింగ్, పెయింటింగ్ వేసాగింది. టీచర్ చెప్పిన విధంగా వాటిని ఉపయోగించి మంచి చిత్రాన్ని గీసి పెయింటింగ్ వేసింది. మరుసటి రోజు దానిని స్కూలుకు తీసుకువెళ్లి టీచర్కు చూపించింది. తోటి విద్యార్థులు వేసిన పెయింటింగ్ కంటే ప్రవల్లిక వేసిన పెయింటింగ్ చాలా భిన్నంగా, ఆకర్షణీయంగా, సృజనాత్మకంగా ఉంది. ప్రవల్లిక వేసిన తీరు, వారి ఆర్థిక పరిస్థితులను తెలుసుకున్న టీచర్ ప్రవల్లిక సృజనాత్మకత, సమయస్ఫూర్తిని మెచ్చుకుంది. చివరికి ప్రవల్లిక వేసిన డ్రాయింగ్, పెయింటింగ్ పోటీలో గెలిచింది. టీచర్ ప్రవల్లికకు మంచి బహుమతి అందించింది. తోటి విద్యార్థులంతా చప్పట్లతో ప్రవల్లికను అభినందించారు. మనలో పట్టుదల, సమయస్ఫూర్తి, సృజనాత్మకత ఉంటే ఏదైనా సాధించవచ్చు. తెలివిగా ఆలోచిస్తే మనకున్న అవకాశాలని సద్వినియోగం చేసుకోవచ్చు.
ఇలాంటి మంచి వీడియోలు చేయడానికి ప్రోత్సాహకంగా సబ్స్క్రైబ్ చేయండి. మాకు బూస్టప్ ఇవ్వడానికి లైక్ చేయండి.